జోహార్, జోహార్.
జోహార్ telangana అమర వీరులకు. జోహార్, జోహార్. జోహార్ జయశంకర్ గారు.
జోహార్, జోహార్.
అన్న, అన్న, ఓకే. అన్న.
జయశంకర్ సార్కి.
జోహార్, జోహార్.
జోహార్ telangana జాతిపిత ప్రొఫెసర్
జోహార్, జోహార్.
జోహార్ telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్కి. జై telangana.
జై telangana.
ఉద్యమకారుల ఐక్యత! ఉద్యమకారుల ఐక్యత! ఉద్యమకారుల ఐక్యత! జై telangana!
రాష్ట్ర కార్యనిర్వాహక సభ్యులకు మరియు వరంగల్ ఉమ్మడి జిల్లా ఉద్యమకారులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ ఉద్యమకారుల ఫోరం చైతన్య యాత్రను ఎంతో ప్రాముఖ్యత సంతరించుకొని అన్ని జిల్లాలలో రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఉద్యమకారులందరినీ కూడా చైతన్యపరుస్తూ వారి హక్కులను కాపాడే విధంగా ప్రస్తుత ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఉద్యమకారులందరినీ ఆదుకుంటా అని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఆ హామీలన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని, 250 గజాల స్థలం అందరికీ కేటాయించాలని, కేసులు ఎత్తివేయాలని, ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, హెల్త్ కార్డులు ఇష్యూ చేయాలని, పెన్షన్స్ కూడా ఇష్యూ చేయాలని మన రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారు చేస్తున్న కృషికి మేమందరం మీకు చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నామన్నా. మీ కృషి మరువలేనిది.
ఈ జిల్లాలో అన్న ఎప్పుడైతే ఉద్యమం మొదలుపెట్టిండో అప్పటి నుండి కూడా మేమందరము ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, నేను డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ ఉమ్మడి వరంగల్ జిల్లా చైర్మన్, ఆ విధంగా మేమందరం కూడా ఉమ్మడి జిల్లాలో కూడా పని చేస్తూ ఉన్నాము. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా కూడా మీ వంతు సహాయ సహకారాలు చేసి ప్రతి ఒక్క ఉద్యమకారుని కూడా ఉమ్మడి జిల్లాలో ఆదుకోవాలని ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారం తూచా తప్పకుండా ప్రతి ఒక్క కార్యక్రమం చేసుకుంటూ ఇంకా ముందుకెళ్తున్నాము. వీటి గురించి కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాబట్టి వీటి గురించి మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్ళినాము. మా చీమ శ్రీనివాస్ గారు ఏ విధంగా కష్టపడుతున్నారో ఉద్యమకారుల గురించి ఆ కష్టాన్నంతా కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఒక కాగితం రూపంలో ఇవ్వాలని కూడా నేను కోరిన అన్న, ఇంకా మీ ఆధ్వర్యంలో మనం అందరం ఒకసారి వెళ్ళి అందరు మంత్రులను కలిసి వాళ్ళందరినీ ఒక లెటర్స్ సీఎం గారికి ప్రభుత్వానికి రాపిద్దామన్నా, తప్పకుండా ఇది జరగాలని. సో ఆ విధంగా నెక్స్ట్ ప్రణాళిక నా తరపున కూడా అన్న ఆదేశాల మేరకు మేమందరం పనిచేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. ఇంకా భవిష్యత్తులో కూడా ఉద్యమకారులను ఖచ్చితంగా ఆదుకునే విధంగా ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా కూడా అన్నకు చేదోడు వాదోడుగా ఉంటూ ఏ ఆదేశాలు ఇచ్చినా కూడా తూచా తప్పకుండా 100% పనిచేసి ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఉద్యమకారురాలకి కూడా మేము అండగా ఉంటాం. ఉమ్మడి వరంగల్ జిల్లా తరపున కూడా ఏ ఏ ఏ ఆదేశాలు ఇచ్చినా అన్న ఇది ఒక్కటే కాదు మిగతా వాటి ప్రకారం కూడా చేస్తా అని మరి ఒకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, లోకల్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జై telangana, జై telangana. హనుమకొండ జిల్లా అధ్యక్షులు రవీందర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాట్లాడనా?
మాట్లాడండి మాట్లాడండి.
జై telangana, జోహార్ అమరవీరులకు, ప్రొఫెసర్ జయశంకర్ సార్కి.
జై telangana, జోహార్ జోహార్.
జోహార్ జోహార్. Right right, okay okay.
మన మహిళా అధ్యక్షురాలు telangana ఉద్యమకారుల ఫోరం జ్యోతిరెడ్డి అక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై telangana. హనుమకొండ వరంగల్ ఉమ్మడి ఉద్యమకారులందరికీ telangana ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు వచ్చిన ఉద్యమకారులకు ఒకటే విన్నపం, రేపు 27వ తారీఖు నాడు, ఈ నెల 27వ తారీఖు నాడు జరిగే హరిహర కళాభవన్లో జరిగే సన్మాన సభకి అందరూ తరలి రావాలని కోరుకుంటూ జై telangana, జై జై telangana.
అనా
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, జై telangana.
అన్న ఇది కూడా పట్టు. మనోడికి భాస్కర్ అని.
ఒక దండ అంతే, ఆడ ఏం లేదు.
పక్కనే వెళ్దాం.
అది చేసినాక నడుచుకుంటూ పోదాం.
పక్కనే నడుచుకుంటూ పోవచ్చు. వెళ్దాం సార్, పంపించేద్దాం.
అందరం ర్యాలీగా పోదాం నడుచుకుంటా. ఆడ వేసి అమరవీరుల స్తూపానికి ఒకటి వేసి వెళ్ళిపోదాం.
నమస్తే మిత్రులారా, జై telangana. Telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై Telangana. Thank you.